అది అందరూ చేయగలుగుతున్నారు కనుక నాతో నేను దాని ముందుకి తీసుకెళ్ళగలుగుతున్నాను. ఇప్పుడు పాడి పంటలు బా బాగుంటేనే గ్రామాలు బాగుంటాయి. అట్లానే మన రాష్ట్రం కూడా చాలా అభివృద్ధి చెందుతుంది. ఒకప్పుడు మహిళలు పాలు నెయ్యి అమ్ముకుని కుటుంబాన్ని గడిపేవారు. కానీ ఇప్పుడు మగవాళ్ళు వాళ్ళు బిజినెస్ చేయనే, లాభాలు రానే రాపోనే. మన ఆడవాళ్ళం పాడి రైతులు గనక మనం మగవాళ్ళ మీద డిపెండ్ అవ్వట్లేదు. మనం దాంట్లో వచ్చిన డబ్బుతో మనం కుటుంబం ముందుకు తీసుకెళ్తున్నాము. అదే మా ఇంట్లో కూడా జరుగుతుంది. మేమిద్దరం, నేను నా కోడలు కూడా నాతో పాటు బిజినెస్లో ఉంది. మేమిద్దరం దానికి ముందుకు తీసుకెళ్ళి మేము మా ఇంట్లో మగవాళ్ళ మీద మేము డిపెండ్ అవ్వం. సో అట్లానే మీరందరూ కూడా ఇండిపెండెంట్గా, మహిళలు ఎస్పెషలీ మీరందరూ ఇండిపెండెంట్గా ఉండాలి. మీ స్వతహాగా మీరేదో ఒకటి సంపాదించుకుని మీ హస్బెండ్స్ మీద డిపెండ్ అవ్వకూడదనే నా కోరిక. ఒకప్పుడు అమ్మాయిలంటే చిన్న చూపు చూసేవారు, వాళ్ళకి చదువు చెప్పేవారు కాదు, వాళ్ళ ఇంట్లో కూర్చోబెట్టి ఇంటి పనులు నేర్పించేవారు. వాళ్ళకి మగపిల్లలకే ఆ ప్రాధాన్యత ఇచ్చేవారు. కానీ నేను ప్రతి ఒక్కరిని కోరుతున్నాను, మనం మహిళలం మన ఇంట్లో ఉండే ఆడపిల్లని తప్పకుండా మీరందరూ పెద్ద చదువులు చదివించి, నాకు తెలుసు కొంతమందికి కష్టంగా ఉండొచ్చు, కానీ మీరందరూ దేవుణ్ణి నమ్ముకుని మన ఇంట్లో ఆడపిల్లల్ని బాగా చదివించి వాళ్ళని ముందుకు తీసుకెళ్ళాలి. ఎందుకంటే నేను ఎప్పుడూ మన శక్తి మీద నేను నమ్ముతాను, మహిళా శక్తి మీద. ఎందుకంటే ఎప్పుడన్నా ఏదన్నా పని వస్తే, ఏదన్నా అవసరం అవుతే నువ్వు చెయ్యాలి అని ఎవరైనా ముందుకొచ్చావు, లేకపోతే మా ఆయనో లేకపోతే ఎవరైనా మా అబ్బాయో, మీరు చే నువ్వు చెయ్యాలి అంటే నేను ఆలోచించను, నేను ఎమ్మటే దాంట్లో దూకుతాను. ఆ పనిలోకి దూకి నేను ఎస్ నేను చెయ్యగలను అనుకుని నేను ముందుకెళ్తాను. అట్లానే జరుగుతుంది కూడా ఆ దేవుడి దయ వలన. ఎందుకంటే మనం ఫోకస్ అంతా ఆ పని మీద పెడతాం, అందుకే ఆ దేవుడు మనకి ఆ శక్తి ఇస్తాడు. ఏ పనైనా నాకు తెలిసి మనం తప్పకుండా విజయం సాధించగలం.
నేను ఇంట్లోనే ఉండుంటే హెరిటేజ్ సంస్థ ముందుకెళ్ళేది కాదు. ఇంత చాలా మందికి ఉద్యోగాలు కూడా నేను కలిగించలేకపోయి ఉండేదాన్ని. అంతేకాదు, నాన్నగారి ఆశయాలు సాధనం కోసం స్థాపించిన ఎన్టీఆర్ మెమోరియల్ ట్రస్ట్ చంద్రబాబు నాయుడు గారు నందమూరి తారక రామారావు గారి పేరు మీద నిర్మించారు. ఆ ట్రస్ట్ ద్వారా చాలా సేవా కార్యక్రమాలు నేను చేపడుతున్నాను. ఎందుకంటే దాంట్లో మేనేజింగ్ ట్రస్టీ నేను. వినుకొండలో పన్నెండు మంది మహిళలకు స్వయం ఉపాధి కోసం కుట్టు మిషన్లు, ట్రైనింగ్లు ఇచ్చాము. ట్రస్ట్ ద్వారా మూడు బ్లడ్ బ్యాంకులు వైజాగ్, హైదరాబాద్, తిరుపతి తిరుపతిలో నిర్మించాము. అట్లానే ఎన్టీఆర్ ట్రస్ట్ స్కూల్ ఆరో తరగతి నుంచి పదకొండు ఇంటర్ సెకండ్ ఇయర్ వరకు ఉంది. దాని తర్వాత ఎన్టీఆర్ ట్రస్ట్ ఉమెన్స్ కాలేజ్, ప్రత్యేకంగా మహిళలకి ఉమెన్స్ కాలేజ్ ఒకటి మేము స్థాపించాము. స్కూలు, కాలేజ్లో నుంచి వచ్చే ప్రాఫిట్స్, లాభాలు మేము ఆంధ్రప్రదేశ్లో చల్లపల్లి అనే గ్రామంలో మేము అనాథ పిల్లలకి మరియు మన తెలుగుదేశం కార్యకర్తలు బిడ్డలకి ఫ్రీగా చదువు చెప్పిస్తున్నాం. మాకు స్కూల్లో దగ్గర దగ్గర ప్రతి సంవత్సరం మూడు వందల అరవై మందికి పిల్లలకి మేము ఉచితంగా చదువు చెప్పిస్తున్నాము. మహిళలు విద్యను ప్రోత్సహించటానికి మేము ఎన్టీఆర్ జూనియర్ కాలేజ్లో మహిళలు కళాశాల ద్వారా మహిళలు నాణ్యమైన విద్య అందిస్తున్నాము. నేను ఇది ముగించే ముందల నేను కోరేది మహిళలందరికీ ఒకటే, మీరు మీరు తక్కువ అంచనా వేసుకోబాకండి. అట్లా అని మిమ్మల్ని ఏమి స్పీడ్గా వెళ్ళమంటలేదు. మహిళలు మన మహిళంగా ఉంటే, ఉమెన్ ఉమెన్గా ఉంటే బాగుంటుంది. సో మన లైన్ మనకి తెలియాలి, మనం ముందుకెళ్ళాలి. ఎందుకంటే దేవుడు మహిళలకి ప్రత్యేకంగా ఒక శక్తి ఇచ్చారు, అది మగవాళ్ళు లేదు. మనం ఇల్లు చూసుకోగలం, వ్యాపారం చేసుకోగలం, మన బిడ్డల్ని చూసుకోగలం, వాళ్ళకి చదువు కూడా నేర్పించగలం. అది మగవాడికి ఇవ్వలేదు దేవుడు.
అది మనం గ్రహించి మనం అందరం చేయి చేయి కలిపి మనందరం ముందుకెళ్ళాలని నేను కోరుకుంటున్నాను. ఈ సభ ముగించే ముందులు ముందల మీ అందరికీ పేరు పేరున నా నమస్కారం. నమస్కారం అండి.